మీరు నేను ఏం చెప్తున్నా అంటే ఇట్లా వేసుకున్నారు కదా, ఏదో ఒకరిద్దరు అంటే సరే, కంప్లీట్ ఇక్కడ నుంచి అక్కడి వరకు వేస్తున్నారు, యాక్సిడెంట్లు అవుతున్నాయి. ఇప్పుడు నాకే యాక్సిడెంట్ అవుతుండే. ఇక్కడ బ్లాక్, అక్కడ బ్లాక్, ఇదే ఒక ట్రాఫిక్, కాలేజ్ ఏరియా ఏమే ఎట్లయిపోయింది చూడండి. ఇది హండ్రెడ్ ఫీట్ రోడ్ లాస్ట్కు అంగడీలు వేసుకుని చేసుకుని తినే వాళ్ళకి ఎప్పుడు అడ్డం రాము, మేము సపోర్ట్ చేస్తాం. కానీ టూ మచ్ అయిపోయింది ఇది. చూడండి ఎక్కడి నుంచి అక్కడి వరకు ఆటోని ఇచ్చినారు కదా. ఇది
కాదు, మున్సిపల్ అంటే దీని మీద ఆటో ఉంది కదా తమ్ముడు అంటున్నా.
ఇది ఒకటి ఆదోన్లో చా చాలా దగ్గర ఆదోని టోటల్ టౌన్ అంతా కొన్ని ఏరియా కొన్ని ఏరియాలో
ఇది ఆటో నిలబడితే ఆటో స్టాండ్ పది రూపాయలు అన్నట్టు ఉంది. డేట్ नहीं रहता इसके ऊपर, serial number डेट होता मगर नहीं लिखे इसके ऊपर, डेट नहीं लिखे।
date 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 నై డేట్ నై డేట్ నై నేను ఒకటే డిమాండ్ చేస్తున్నా, ఆదోని మున్సిపాలిటీ కానీ, ఆదోని పల్లి పబ్లిక్ కానీ, చిన్న చిన్న వ్యాపారస్తులు కానీ నేను ఒకటే వాళ్ళకు రిక్వెస్ట్ చేసుకుంటున్నా. ఎందుకంటే ఎవరికి పట్టణంలో ఉన్నటువంటి చిన్న చిన్న వ్యాపారస్తులు నేను కడుపు కొట్టను. ఎందుకంటే మీరే ఆలోచించేయండి. జస్ట్ ఇది వచ్చి మెయిన్ రోడ్డు, ఇది హైవేలో మనం దాదాపు హండ్రెడ్ ఫీట్ హండ్రెడ్ ఈ పక్క టూ సైడ్స్, ఒక పక్క హోటల్స్, ఒక పక్క మార్కెట్, చిన్న మార్కెట్ తయారైనట్లు అయిపోయింది. ఒకప్పుడు ఇక్కడే కాలేజ్ ఏరియాలో రైతు బజార్ ఓపెన్ చేశారు. ఆ ప్లేస్ ఇంకా ఖాళీ ఉంది, అక్కడ ఓపెన్ చేస్తే బాగుంటుందని చెప్పి నా డిమాండ్. ఇంకొకటి చెప్తున్నా, ఈరోజు మున్సిపాలిటీ వాళ్ళు దీనికి పది రూపాయలనే కలెక్షన్ చేస్తున్నారు. దాంట్లోనూ ఆటో ఆటోని పది రూపాయలు తింటాం, డేట్ లేదు ఏం లేదు. నేను మీ మీకు మున్సిపాలిటీ వాళ్ళకి ఒకటే చెప్తున్నా, కమిషనర్ గారు కళ్ళు తెరవండి. ఈరోజు కొత్త ఎమ్మెల్యే గారు కంప్లీట్ ఆదోన్లో ఉన్నటువంటి ఎన్క్రోచ్మెంట్స్ అని తీయాలని చెప్పి చెప్పడం జరిగింది. బస్ స్టాండ్ ఏరియా, కొత్త బస్ స్టాండ్ ఏరియా స్టార్ట్ చేశారు. మళ్ళీ ఆదోన్లో ఉన్నటువంటి ఎక్కడైనా కానీ నేను ఒకటే డిమాండ్ చేస్తున్నా, చిన్న చిన్న వాళ్ళు <clears throat> చాలా ఎక్కువైపోయింది ఇది కాలేజ్ కాంపౌండ్ బయట. కాలేజ్ మేనేజ్మెంట్ అడిగే కొంతమందిని అడిగిన తర్వాత వాళ్ళు ఏం చెప్పినారు, వాళ్ళు ఇష్టం వచ్చినట్లు మాట్లాడతారు, మనం ఏం చెప్పలేమని చెప్పి ఆన్సర్ వచ్చింది వాళ్ళ దగ్గర. ఒకటే చెప్తున్నా చిన్న వాళ్ళకంతా, ఇది చాలా ఘోరాతి ఘోరము. ఆదోన్లో ఎక్కడ చూసినా అక్కడ డబ్బాలు కూర్చోబెట్టేది, కొంతమంది మా దానికి కూడా రెండు వేలు మూడు వేలు నాలుగు వేలు తీసుకుంటున్నారని మాకు దృష్టికి వచ్చింది. అలాంటివి లేకుండా ఆదోన్లో clear clear and clean and green అలాంటి రోడ్లు వెడల్పు కార్యక్రమాలు అయితేనేమి, ఇలాంటి టౌన్లో ఉన్నటువంటి ఎన్క్రోచ్మెంట్స్ అన్నీ తీసేస్తే బాగుంటుంది. ఆదోని కూడా ఒక మంచి అభివృద్ధిగా కనపడుతుందని చెప్పి నా డిమాండ్. మీరు ఆలోచించేయండి. ఇక్కడ కాలేజీలో, కాలేజ్ బయట కాంపౌండ్ ఇక్కడ నుంచి ఎంట్రన్స్ నుంచి లాస్ట్ వరకు ఇక్కడ ఒక పక్క కాలేజు, ఒక పక్క పోలీస్ స్టేషను, ఇక్కడ చాలా హెవీ రోడ్డు ఇది. జస్ట్ కాయగూరలు తీసుకుని కొద్దిగా బయట వచ్చిన తర్వాత ఆటోలు కానీ వెహికల్స్ కానీ యాక్సిడెంట్ అయితే ఎవరు బాధ్యులు? ఇక్కడ దాదాపు నెలకొకతూరి రెండు నెలకొకతూరి యాక్సిడెంట్ అవుతున్నాయి. ఇవా ఇవన్నీ అరికట్టాలంటే తప్పకుండా మీరు అవన్నీ తీసి ఎక్కడైనా ఇక్కడ ఒక ఈ కాలేజీ ఏరియాలో, పోస్టల్ కాలనీ ఏరియాలో ఒక రైతు బజార్ ఉండింది. ఆ రైతు బజార్లో వీళ్ళన్ని తీసుకు తీసుకొచ్చి అక్కడ పెట్టండి. వాళ్ళు కడుపు కొట్టమని చెప్పడం లేదు, అక్కడ ఓపెన్ చేసి అక్కడ ఇవ్వమని చెప్పి నా డిమాండ్. నా పేరు Devisetti Prakash, ex A P M C chairman, Adoni, Andhra Pradesh Congress party O B C coordinator.
ఎంత కడుతున్నారమ్మా డైలీ మున్సిపాలిటీకి?
డైలీ పది పది డైలీ పది సార్.
ఎంతమ్మా? డైలీ పది రూపాయలు కడుతున్నారు. ఎప్పటి నుంచి కడుతున్నారు?
ఓ ఇప్పుడు ఆ లాక్డౌన్ అప్పటి కడుతున్నాం సార్ మేము.
డైలీ పది రూపాయలు డైలీ వచ్చి తీసుకోబోతుంటారు. ఏ నెలకేమన్నా మళ్ళీ బాడీకి ఏమన్నా కడుతున్నారు?
బాడిగలు గీడిగలు లేదు.
మొత్తం మున్సిపాలిటీకి మీరు కేవలం పది రూపాయలు డైలీ కడుతున్నారు. రైట్ అండి. గుడ్ మార్నింగ్ అండి. మేజర్గా మేము ఇప్పుడు ఆర్ట్స్ అండ్ సైన్స్ కాలేజ్ రోడ్లో ఉన్నాము. ఇక్కడ మార్కెట్ సరౌండింగ్లో ఉన్నాము. ఇది మనకి ఏంటంటే ఇక్కడ నుంచి హండ్రెడ్ ఫీట్ దాటిన వెంటనే మనకి ఇక్కడ నేషనల్ హైవే స్టార్ట్ అవుతుంది. ఇది చాలా రద్దీగా ఉండే ప్లేస్. ఈ ఉండే ప్లేసే ఈ రకంగా ఉంది. దాంతోపాటు మళ్ళీ స్టాల్స్ పెట్టి వెజిటేబుల్ మార్కెట్ పెట్టి ఈ రకంగా వస్తారు. అందరు కాయగూరల కోసం నిలబడతారు. అక్కడ నుంచి హెవీగా వచ్చేస్తుంటారు వెహికల్. యాక్సిడెంట్ జరగడానికి జరిగితే దీనికి ఎవరు బాధ్యులు అంటే మినిస్టర్, కమిషనర్ గారు బాధ్యులా లేకపోతే ఎవరు? ముఖ్యంగా ఏంటంటే మన ఆదోనిలో ఎంచుకున్న వ్యక్తి పార్థసారథి గారికి మేము ఒకటే విన్నపిస్తున్నాము. సార్, మీరు ఎంకరేజ్మెంట్ అంటున్నారు, అన్నీ బాగానే ఉన్నాయి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎంకరేజ్మెంట్ ఆదోనికి స్టార్టింగ్ ఏరియా అయిన ఆర్ట్స్ అండ్ కాలేజ్ నుంచే ఇది మొదలు అవ్వాలండి. ఇది హండ్రెడ్ ఫీట్స్ రోడ్. ఫస్ట్ మీరు ఇక్కడ నుంచి షాప్స్ వీళ్ళకైతే ఏదైతే ఉన్నాయో వీళ్ళకి ఒక ప్లేస్ చూపించి ఆడ కేటాయించండి. ఇక్కడ నుంచి ఫస్ట్ వీళ్ళని తీసేసి వాళ్ళకు ఒక స్థా ఒక స్థానం చూపండి. నేను ఇదే మీతో కోరుతున్నాను. నా ఇంకోటి ఇక్కడ ఏంటంటే టీ తిరుమల నగర్ ఇటువంటి సరౌండింగ్ కాలేజీ వాళ్ళందరూ స్కూళ్ళకి వెళ్తుంటారు. స్కూల్కి ఆటోస్ పోతుంటాయి, బస్సులు కూడా హెవీగా పోతుంటారు. ఇక్కడ చాలా స్పీడ్ స్పీడ్ లిమిట్ లేకోకున్నట్లు పోతుంటారు. ఇక్కడ పోయే వాళ్ళకి దాదాపు నెలలో ఒక టూ త్రీ టైమ్స్ యాక్సిడెంట్స్ జరుగుతూనే ఉంటాయి. యాక్సిడెంట్స్ కూడా జరుగుతున్నాయి. దీని ఇది అందుకోసమే దీని దీనికి సంబంధించిన అధికారుల దృష్టికి కమిషనర్ గారు దీని మీద వెంటనే చర్యలు తీసుకోండి. ఫస్ట్ వీళ్ళని ఎక్కడైనా కానీ ఒక ప్లేస్ కేటాయించి వాళ్ళని అక్కడికి పెట్టండి. ఫస్ట్ ఇక్కడ నుంచి వీళ్ళని క్లీన్ చేపియండి. నా పేరు ఖాజా, ఆదోని.
ఇది total hundred feet road, heavy traffic. ఇది ఎమ్మిగనూరు కానీ కర్నూలు కానీ అయిన తర్వాత కాలేజెస్, స్కూల్స్ అన్నీ ఉన్నాయి ఇక్కడ. చూడండి, hundred feet road forty feet road అయిపోయింది. ఒక పక్క షాప్స్, ఒక పక్క డబ్బాలు. చూడండి ఎంత హెవీ ట్రాఫిక్ ఉంది, మీరు ఆలోచన చేయండి. ఎన్ని యాక్సిడెంట్లు అయితే సడన్ పిల్లలే, స్టూడెంట్, విద్యార్థులే. ఇప్పుడు ఇప్పుడు ఎగ్జాంపుల్ నేనే సిగ్నల్ ఇచ్చి చేయి చూపించిన వస్తే కూడా ఆటో వాళ్ళంతా దాదాపు హండ్రెడ్ కిలోమీటర్ స్పీడ్ రావడం జరిగింది, నాకే యాక్సిడెంట్ అవుతుంది. అలాగే చిన్న చిన్న పిల్లవాళ్ళు, ఆడవాళ్ళు కూడా ఈ స్కూటీ నడుపుతుంటారు. వాళ్ళు ఏదో మూడ్లో వస్తుంటారు, వాళ్ళకి సిగ్నల్స్ ఏం లేదు. యాక్సిడెంట్ అయితే ఎవరు జవాబుదారి? మీరు ఆలోచించేయండి. హండ్రెడ్ ఫీట్ రోడ్డు యాభై ఫీట్ల రోడ్డు అయిపోయింది. అయిన తర్వాత చూడండి మీరు ఇక్కడ నుంచి లాస్ట్ Last వరకు కంప్లీట్ జేబీ గార్డెన్ వరకు రోడ్ సైడ్ షాప్స్ అయిపోయినాయి. చూడండి ఎంత హెవీ ట్రాఫిక్ ఉంది. ఆ పక్క చూస్తే హోటల్స్, ఈ పక్క చూస్తే షాప్స్, ఇలాంటివి ఇక్కడ నుంచి కంప్లీట్ లాస్ట్ వరకు ఇవాళ ఇలా ఇలాంటివన్నీ దృష్టిలో పెట్టుకుని కొంతమంది ఆదోని పబ్లిక్, సీనియర్ సిటిజన్స్ అంతా మాకు ఫోన్ చేసి చెప్పడం జరిగింది. అందుకోసమే ఇక్కడ వచ్చినాము. వాళ్ళకు కూడా చెప్పడం జరిగింది, చిన్న చిన్న వ్యాపారస్తులకు మీరు ఆలోచన చేయండి, మీరు ఒక్క ఒక్కరు ఇద్దరు ఉంటే సరిపోతుంది, కానీ ఇక్కడ నుంచి అక్కడ వరకు ప్రతి ఒక్కరు రోజు ఇలాంటివి పెడితే యాక్సిడెంట్ అయితే అమ్మా మీరు అక్కడ రైతు బజార్ ఉంది, రైతు బజార్ ఓపెన్ చేయండి అని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. మీరే ఆలోచన చేయండి ప్రజలారా. చూడండిగా చిన్న చిన్న డబ్బాలు ఎవరు కావాలో వాళ్ళు ఆక్యుపై చేసుకుంటూ అన్నీ ఇక్కడ నుంచి అక్కడ వరకు చిన్న చిన్న డబ్బాలు చూడండి. ఒక పక్క రైట్ సైడ్ లెఫ్ట్ సైడ్ చూడండిగా ఎన్ని డబ్బాలు ఇవి, ఎన్క్రోచ్మెంట్స్, రోడ్డుకు సైకిల్ మోటార్లు చూడండిగా ఎక్కడ చూసినా అవే, ఏడ చూసినా పెద్ద పెద్ద షాప్స్. ఇది రాను రాను రోడ్డు కూడా వీళ్ళు కబ్జా చేస్తారు. చూడండిగా డబ్బాలు ఓపెన్ చేసేది, ఎవరు కావాలో డబ్బాలు వేసుకునేది, బాడుకలకి ఇచ్చేది, ఇలాంటివి ఎక్కువైపోయింది ఆదోని పట్టణంలో. మీరు ఆలోచించేసి మున్సిపాలిటీ వాళ్ళు అయితేనేమి, కాలేజ్ మేనేజ్ మేనేజ్మెంట్ అయితేనేమి వాళ్ళ వాళ్ళకు నోటీసులు ఇచ్చి ఇవన్నీ క్లీన్ చేయమని చెప్పి నా డిమాండ్. సబ్ కలెక్టర్ గారికి డిమాండ్ చేస్తున్నా. అలాగే సబ్ కలెక్టర్ గారికి రెండు మూడు రోజుల్లో మేము మెమోరాండం కూడా ఇస్తాము దీనిపైన. ఎందుకంటే మీరు దృ ఇవన్నీ దృష్టిలో పెట్టుకోండి సబ్ కలెక్టర్ గారు మీరు, ఎందుకంటే మీకు తెలిసిన విషయమే, ఆదోని ఎక్కడ చూసినా ఎన్క్రోచ్మెంట్ చాలా చాలా ఎంత పెద్ద ఆదోని ఎంత చిన్నగా అయిపోయిందంటే అంత చిన్నగా అయిపోయింది. చూడండి ఎక్కడ చూసినా ఈటి వరకు కంటి వరకు అవి ఓపెన్ కూడా చేయరు. వాళ్ళంతా డబ్బాలు వేసేది, కబ్జాలు చేసుకునేది, వేరే వాళ్ళకి బాడుగ ఎవరన్నా వస్తే బాడుగ ఇచ్చేది. ఇలాంటివి ఎక్కువైపోయినాయని మా దృష్టికి వచ్చింది. దీన్ని దృష్టిలో పెట్టుకుని సబ్ కలెక్టర్ గారు అయితేనేమి, మున్సిపల్ కమిషనర్ గారు అయితేనేమి ఇవన్నీ రోడ్డుకు అడ్డంగా ఉన్నవన్నీ తీసేసి వాళ్ళకు ఉపాధి కల్పించండి. మేము అడ్డం రా, మేము కూడా సపోర్ట్ చేస్తాం చిన్న చిన్న వాళ్ళకు. ఇది మీరు ఆలోచించేసి దీన్ని దృష్టిలో పెట్టుకుని కంప్లీట్ చూడండి. ఇక్కడి నుంచి బైపాస్ ఎమ్మిగనూరు బైపాస్ వరకు ఇదే పరిస్థితి ఉంది. టూ సైడ్స్ రోడ్డు అడ్డం పెడతారు, ఏదో శరబ్ బజారు అదంటే రోడ్డు అడ్డం పెడతారు, కానీ ఎక్కడ చూసినా ఈ ట్రాఫిక్ సమస్య ఎక్కువైపోయింది. మెయిన్ టౌన్లో అయితే టౌన్ చాలా కంజెస్టెడ్, రోడ్డు వెండింగ్ చేసిన తర్వాత అవన్నీ అయితేనేమో, కానీ ఇప్పుడు మాత్రం లాస్ట్ రోడ్లో ఉండేది ఒక హైవే, హైవేలో కూడా ఇదే పరిస్థితి ఉంటే చాలా కష్టము. మీరు ఆలోచించేయండి. నేను ఒకటే డిమాండ్ చేస్తున్నా, మరొకరి సబ్ కలెక్టర్ గారికి రిక్వెస్ట్ చేసుకుంటున్నా, కమిషనర్ గారికి రిక్వెస్ట్ చేసుకుంటున్నా, మీరు పట్టణంలో ఉన్నటువంటి ఎన్క్రోచ్మెంట్స్ అన్ని తీసేయండి. ఆదోని ఒక నీ నీట్గా మంచిగా కనపడేటట్లు చూడండి అని చెప్పి డిమాండ్ చేస్తున్నా. ఎందుకంటే ఈ శ్రావణ మాసం స్టార్ట్ అయిన తర్వాత కర్ణాటక, తమిళనాడు, కేరళ ఎక్కడి నుంచో ఉరుకుంద్ర కానీ మంత్రాలయం కానీ ఎక్కువ వస్తుంటారు.
అలాంటి వాళ్ళ దృష్టిలో పెట్టుకుని ఆదోని అంటే మంచి టౌన్ ఇది, ఏమే చూస్తే కూడా బాగుంటుందని చెప్పి వాళ్ళ దృష్టిలో పడాలి. మీరు ఆలోచన చేసి నెల లోపల ఆదోనిలో ఉన్నటువంటి ఎన్క్రోచ్ చేసినటువంటి అన్నీ తీయండి. నేను చిన్న వాళ్ళకు కడుపు కొట్ట కొట్టండి అని చెప్పడం లేదు, వాళ్ళకు ఉపాధి కల్పించండి, వాళ్ళకు మేము కూడా సపోర్ట్ చేస్తాం చిన్న వాళ్ళకు. ఎందుకంటే ఎక్కడ కావాలో అక్కడ పెట్టుకుని డబ్బాలు పెట్టుకుని ఒక వ్యాపారం చేసుకుంటే కానీ అది పద్ధతి కాదు, అది నేను ఖండిస్తున్నా. ఇది ఆదోని పట్టణ దుస్థితి. ఇంకొకటి నేను సబ్ కలెక్టర్ గారికి అయితేనేమి, మన మున్సిపల్ కమిషనర్కి అయితేనేమి ఒకటే రిక్వెస్ట్ చేసుకుంటున్నా, నా డిమాండ్ కాదు, రిక్వెస్ట్ చేసుకుంటున్నా. తప్పకుండా ఇవి ఎన్ని తొందరగా అయితే అంత తొందరగా తీస్తే మీకు కూడా బాగుంటుంది, మనకు కూడా బాగుంటుంది, ఆదోని పబ్లిక్ బాగుంటుంది. వేరే ఎక్కడి నుంచో వచ్చిన వాళ్ళకు కూడా, పక్క రాష్ట్రాల నుంచి వచ్చినటువంటి పబ్లిక్ కూడా వాళ్ళు చూసే వాళ్ళకు కూడా బాగా కనపడుతుందని చెప్పి నా డిమాండ్, నా రిక్వెస్ట్. అయిన తర్వాత మీది ఇది ఒకటి హండ్రెడ్ ఫీట్ రోడ్డు, ఇది ఇది హండ్రెడ్ ఫీట్ రోడ్డు దాదాపు రాను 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 కాలేజ్ అక్కడ మన బుల్లెట్ షోరూమ్ నుంచి సిక్స్ ఫీట్ రోడ్డు అయిపోయింది. మీరు ఆలోచించండి, ఆ పక్క ఈ పక్క ఒకప్పుడు దానికి ప్లాట్లు ఇచ్చినారు, ప్లాట్లు తీసుకున్నారు, ఇండ్లు కట్టుకున్నారు, షాప్స్ కట్టుకున్నారు. మళ్ళీ ఈ రోజు మీరు ఆలోచించండి, ఇక్కడ నుంచి శ్రీనివాస్ భవన్ వరకు హండ్రెడ్ ఫీట్ రోడ్డు ఇది. రాను రాను టౌను పెద్దది కావాలని కర్ణాటకలో చూడండి, చిన్న చిన్న విలేజెస్లో కూడా ఎప్పుడు ఇప్పుడు పోయింది, ఒక మూడు నెలలు పోతే కంప్లీట్ ఎన్క్రోచ్ తీసేసి రోడ్లు ఎంత నీట్గా తయారవుతున్నాయి. అలాగే ఆదోని కూడా తయారు చేయండి. ఒకప్పుడు <clears throat> కొంతమంది ఆదోని నందనవనం చేస్తున్నామన్న కొంతమంది మున్సిపల్ మినిస్టర్ అయితేనేమి ఎవరైతేనేమి, మళ్ళీ ఆదోని ఎట్టుంది, ఎక్కడ గుంగలు ఎక్కడే ఉండింది, దానికి బైపాస్ వరకు మీరు ఆలోచించేయండి. ఇవన్నీ క్లీన్ చేసి మేమే పబ్లిక్ మంచిగా చూడండి అని చెప్పి, యాక్సిడెంట్ కాకుండా చూడాలని చెప్పి నా డిమాండ్, నా రిక్వెస్ట్. నా పేరు Devisetti Prakash, ex A P M C chairman, Adoni. Bus కాజే
बस आना, पलटाले जाना, स्कूल कॉलेज जाना बोले थोड़ा तकलीफ होता।
బోల్తానా ఓ విద్యార్థులు, మహిళలు అయితేనేమి విద్యార్థులు అయితేనేమి ఇట్లా డైరెక్ట్ టర్న్ చేసేటప్పుడు డైరెక్ట్ ఉంది అప్ అప్ అండ్ డౌన్ పోయే పోయే పోయేటప్పుడు వచ్చేటప్పుడు వెహికల్ అంత స్పీడ్కి వస్తుంటాయి, యాక్సిడెంట్ అయితే ఎవరు బాధ్యులు? మీరే ఆలోచించండి. ఇలా ఇప్పుడు కాలేజ్ మేనేజ్మెంట్ ఇట్లా షాపులు కట్టించినారు, అక్కడ పోండి, వాళ్ళు ఐదు వేలు పదివేలు అంటే వాళ్ళ దగ్గర మాట్లాడుకుని ఏదో ఉపాధి చూపిస్తాం. అయిన తర్వాత మీరు ఎక్కడ కావాలో అక్కడ కబ్జాలు చేసుకుని, కబ్జాలు అంటే కబ్జాలు కాదు ఇది, రోడ్డు రోడ్లో ఉన్నటువంటి రోడ్డుకంతా అడ్డంగా
కబ్జే కబ్జే ఎంగే
చాలు భయ్యా, చాలు భయ్యా.
వీడు ఇది అవసరం అయితే జ్యూస్లు ఈ బండి బండి
వస్తారు మార్నింగ్ వా వాకింగ్ వస్తారు, ఆరు గంటల నుంచి ఒక గంట.
కూరగాయలు అనేది ఎంత కచరా ఇది. కూరగాయలుగా రోగాలు రావంటే ఎట్లా రావుగా, గలీజ్
అదే రోగ అదే రోగాలు అంటే ఏ ఆదోనా ఏమన్నా చూడగా ఎక్కడ చూసినా ఇది ఏంది.
పుచ్చలు పోస్తున్నారు ఇక్కడ. బ్యాంక్ మర్యాదే లేదు.
R K dental clinic గత ఇరవై ఐదు సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు, బీడీఎస్ డెంటల్ సర్జన్ గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి. మా ప్రత్యేకతలు: ఎత్తు వంకర పళ్ళు సరిచేయుట, root canal treatment, dental implant, laser treatment, clips, composite చికిత్సలు, చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్సలు చేయబడును. అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును. ఆనిముత్యాల్లాంటి మీ దంతాల సంరక్షణకై, మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి R K dental clinic, shop number nineteen bar four one seven, first floor, Balaji complex, B new mobiles పైన, మున్సిపల్ స్కూల్ ఎదురుగా, Adoni. Contact phone zero eight five one two two five one five two five, cell seven three nine six double zero double three nine four.
Padmagiri events. మీ ఇంట్లో ఏదైనా శుభకార్యం ఉందా? అయితే మేము తక్కువ ఖర్చుతో మీ యొక్క శుభకార్యం జీవితంలో ఎల్లప్పుడూ గుర్తుండిపోయేలా తీర్చిదిద్దుతాం. మా ప్రత్యేకత పెళ్లి పందిరి, హల్దీ, మెహందీ కార్యక్రమం, stage decoration, photography, videography, D J sound system, orchestra, Dandiya girls, వధూవరులకు welcome రథమ్స్, పల్లకీలు మరియు రుచికరమైన వెజ్ అండ్ నాన్ వెజ్ వంటలు కూడా చేయబడును. Catering service, boys, girls, ice creams, paan, fruit salad, welcome drinks మరెన్నో లభించును. మేము అన్ని రకాల సందర్భాలలో టీంతో ఈవెంట్ మేనేజ్మెంట్ సేవలను అందిస్తాం. మరిన్ని శుభకార్యాలకు మమ్మల్ని సంప్రదించండి. Proprietor K Uday Kiran, cell number nine one eight two zero seven nine seven six zero.